ABCD వర్గీకరణ అమలు చేయడంలోని ఆగస్టు ఒకటో తారీఖున మరి ధర్మశాస్త్రం ప్రకారం ఆరుగురు జడ్జీలు అనుకూలంగా తీర్పియడం జరిగింది. మరి అదే ముఖ్యమంత్రి గారు నిండి అసెంబ్లీ సమావేశంలో మాదిగలకి నేను ఉన్నాను, ఈ రాష్ట్రంలోని ABCD వర్గీకరణ మొట్టమొదటిగా తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తానని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చినారు. ఆ మాట ప్రకారం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చైర్మన్గా గౌరవనీయులు మన కోదాడ నియోజకవర్గ వాస్తవ్యులు, అదేవిధంగా ఈ జిల్లా మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి గౌరవనీయులు నలమద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో చైర్మన్గా ఏర్పాటు చేసుకొని దానికి కమిటీ కమిటీ సభ్యులు కూడా మరి దామోదర రాజ నరసింహన్న, అదేవిధంగా సీతక్క, అదేవిధంగా మన ప్రభాకర్ పొన్నాల ప్రభాకర్ గారు, వీళ్ళందరి నేతృత్వంలోని మన కమిటీ ఏర్పాటు చేసుకొని అనుకూలంగా మన నాలుగో తారీఖున ABCD వర్గీకరణ అమలు చేయాలని చెప్పేసి ఏబీసీగా విభజించడం జరిగింది. చాలా సంతోషిస్తున్నాం. ఇప్పటికైనా సరే మాకు నైన్ పర్సెంట్ వచ్చింది కాబట్టి ఇంకా వన్ పర్సెంట్ అంటే వన్ పర్సెంట్ కూడా ఆల్రెడీగా ఏ గ్రూప్లో ఉన్నది. కానీ మేమేమంటున్నాం అంటే గద్దర్ సంబంధించిన కులం మన్నే మన్నే గద్దర్ కులం మన్నే, మాల కాదు, అది కూడా చేర్చిర్రు. కాబట్టి గతంలో సిలో ఉంది కాబట్టి ఇప్పుడు ఏలో చేర్చిర్రు. అదేవిధంగా మరి పంబాల పంబాల అనే కులం కూడా అది ఎవరిదే అంటే మన గంటా చక్రపాణి గారు, అతను కులస్తుడు, మాల కులస్తుడు. కానీ వీళ్ళందరూ డెవలప్ అయ్యారు. కానీ బైండ్ల బుడగ జంగాలు డక్కలకి న్యాయమైన వాటా రాలేదు. కాబట్టి దీన్ని సవరణ చేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మాకు పర్సెంటేజ్ ప్రకారం అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. గత ముప్పై సంవత్సరాలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ABCD వర్గీకరణ చేశాడు రెండు వేల సంవత్సరంలో. దానికి అనుకూలంగా మాదిగలు చాలా లబ్ధి పొందారు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు గతంలో ఆగస్టు ఒకటో తారీఖున మాట ఇచ్చినారు. ఆ మాట ప్రకారం సీఎం గారికి ఒకసారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరు చాలా మంచి వ్యక్తిగా మీరు చాలా పేరు ఉన్నది కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు అంటే చాలా నమ్మకమైన ముఖ్యమంత్రి అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే మాదిగల పక్షాన మీరు నిలబడి మరొకసారి ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీరందరూ కూర్చొని మరి సవరణ చేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా.
జై మాదిగ.